Welcome to my channel. చూడండి, సడన్గా అయితే వర్షం అయితే స్టార్ట్ అయింది. నేనైతే ఏం చేశానంటే బెడ్షీట్లు, దుప్పట్లు, బొంతలు మొత్తం అయితే ఉతికేసాను. అవైతే ఆరాయి, thank God. ఆరిన తర్వాత ఇంక మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. ఫుల్గా చూడండి, వర్షం అయితే ఫుల్గా అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, వర్షం అయితే ఫుల్గా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు మా సార్ అయితే వర్షం వస్తే షార్ట్ పెట్టారు కదా, సార్ అయితే ఇంకో మిల్క్ అయితే తీసుకొచ్చారు. ఇంక ఇప్పుడైతే మనం టీ అయితే పెట్టి సార్కి అయితే ఇచ్చి మనం కూడా తాగేద్దాం. 2 కప్స్ అయితే పెడుతున్నా ఫ్రెండ్స్ టీ. ఫ్రెండ్స్, డైలీ అయితే నేను షార్ట్స్ పెడుతున్నాను, లైవ్ పెడుతున్నాను. లైక్ అయితే అటెండ్ అవ్వండి ఫ్రెండ్స్. మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కాదు, మర్చిపోయా, కాదు ఫ్రెండ్స్. టీ పొడి తేరు, బ్రూ తెచ్చుకుంటారని అన్నాను కదా, అది షార్ట్ చూసినట్టున్నారు మా సారు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ నాకైతే పెద్ద పౌడర్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు. 50 గ్రామ్స్ 100 గ్రామ్స్ తీసుకొచ్చారు. చక్ర గోల్డ్ జెమినీ టీనే ఏదో ఏదో లీవ్స్ కూడా ఉన్నాయి ఇందులో, తెలుసా మీకు? బాగానే ఉంది, ఘాటుగా ఉంది ఫ్లేవర్.
అంటుకుంది ఫ్రెండ్స్ ఇక్కడ. బయట అయితే వర్షం పడుతుంది. ఈ వర్షానికి చల్ల
Mummy, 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 daddy phone.